తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి.
హీరోయిన్స్ అందరిని అక్క అన్- అక్క అలా పిలవడం ఏంటన్నా నార్మల్గా ఎందుకన్నా?
హ్మ్. మరి నేను పిల్లాడిని కదా అప్పుడు.
ఆ!
ఇప్పుడు నేను యాక్ట్ చేసిన వాళ్ళ హీరోయిన్స్ ఫర్ ఎగ్జాంపుల్ రోజా గారు, రమ్యకృష్ణ గారు, రంభ గారు, వీళ్ళందరితో వాళ్ళందరితో నేను లిటరల్లీ ఆడుకునేవాడిని.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
నా క్యారెక్టర్లు కూడా ఎలా పడేవంటే ఏది ఏదో వన్ డేనో టూ డేసో కాదు, పదిహేను రోజులు పాతికేసి రోజులు ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆబ్వియస్లీ ఒక ర్యాపో డెవలప్ అవుతుంది. రోజు సెట్లో కూర్చున్నాయి.
హ్మ్. హ్మ్.
బంగారు బుల్లోడు అయితే మూడు నెలలు ఉన్నాం అక్కడ సెట్లో.
హ్మ్.
సో వాళ్ళని ఇంకా అక్క అని అడ్రస్ చేస్తారు అంతే కదా.
హ్మ్. హ్మ్. అవునవును. ఇప్పటికి స్టిల్ అదే పిలుస్తుంటారు కదా! నా రిలేషన్.
అంటే రోజా అక్క అయితే నేను ఎప్పుడు కలిసినా కూడా అక్క అని పిలుస్తాను.
హ్మ్.
రంభ గారిని కలిసింది లేదు, చాలా కాలం అయింది. కలిసినా కూడా అక్క బాగున్నారని అంటాం కదా. <laughs>
రిలేషన్ ఉందా అన్న? ర్యాపో ఉందా ఇప్పటికి ఎవరితోనా? అక అందరు ఓన్లీ రోజా గారితో ఉందా?
రోజా గారితో ఉంది. అప్పటి వాళ్ళల్లో రోజా గారితో ఉంది అంతే, ఇంకా మిగతా వాళ్ళు తక్కువ.
ఇంకెవరితో లేదు.
రమ్యకృష్ణ గారు రెండుసార్లు కలిసారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
కలిసినప్పుడు ఫస్ట్ టైం ఆవిడని చూసినప్పుడు గుర్తుపట్ల నేను పలానా, ఒరే నువ్వా, మా నువ్వు ఎంత టార్చర్ చేసేవాడు చిన్నప్పుడు, అసలు ఎంత అలరవాడు నువ్వు అని చెప్పి ఆవిడ వరకు షేర్ చేసింది పక్కన.
హ్మ్. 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 ఆ! చెప్తున్నారు. పాత జ్ఞాపకాలు ఎలా గుర్తు
సచ్ అ బ్రాట్ హీజ్ అమ్మో అని చెప్పి చాలా అలరి చేసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగా ఆవిడ, ఆమని గారు, సో ఇలా వీళ్ళు చిన్నపిల్లాడు అక్క అని పిలుస్తారు కదా, <laughs>
హ్మ్. ఆ! కానీ అది ఇప్పటికి అలా కంటిన్యూ అయిపోతుంది.
అంతే కదా, ఆ బాండింగ్ అలాగే కంటిన్యూ అవుతుంది కదా.
ఆ! ఆ! చిరంజీవి గారి ముందు విఎన్ స్టెప్ మ్యాచెస్ అప్పుడు స్టార్ క్రికెట్స్ అప్పుడు ఆ టైంలో ఏసారంట.
అవును,
ఏంటన్న రియాక్షన్ అప్పుడు?
అది నా లైఫ్లో నేను మర్చిపోలేని వన్ ఆఫ్ the incidents.
హ్మ్.
నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం, అందరిలాగే నేను కూడా ఆయనకు వీరాభిమానిని.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అయితే క్రికెట్ మ్యాచ్ అవుతుంది, అవుతుంటే వెంకటేష్ గారికి అనుకుంటా చిన్న ఇంజురీ అయింది.
హ్మ్. హ్మ్.
ఇంజురీ అయితే మ్యాచ్ ఆపేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరి ఆడియన్స్ వేల వేల మంది ఉన్నారు అక్కడ బోల్డ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి మరి ఎంటర్టైన్ అవ్వాలని చెప్పి పాటలు ప్లే చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ పాటలు నడుస్తున్నాయి నడుస్తున్నాయి నడుస్తున్నాయి. నేను చిరంజీవి గారి పక్కనే ఉన్నాను, ఆయన పక్కన నుంచి అందరూ అడుగుతున్నారు ఎలా ఉంది ఆయన, వెంకీకి ఎలా ఉంది ఏదో కనుక్కుంటున్నారు.
హ్మ్.
సడన్గా దాయిదాయిదామ పాట ప్లే అయింది.
హ్మ్.
దాయిదామ పాట ఒక్కసారి ఈయన మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా ఈ పాట స్టార్ట్ అందరూ ఆడియన్స్ అరిచారు.
హ్మ్.
ఈయన ఒకసారి ఏంటి అరుస్తున్నారు అంటే దాయిదామ పాట, ఓకే ఓహో ఇందుకా అని ఆయన చిన్న ఇలా అంటున్నారు.
హ్మ్.
నేను అమ్మ ఇప్పుడు చిరంజీవి గారు వీణ స్టెప్ వేస్తారు, అసలు చిరంజీవి గారు వీణ స్టెప్ వేస్తుంటే లైవ్లో పక్క నుంచి నుంచి ఫస్ట్ అతి దగ్గరగా చూస్తున్నాను నేను అన్న ఒక ఎక్సైట్మెంట్లో ఉన్నా.
లే పక్కన ఆ!
ఆ మ్యూజిక్ వస్తుంది, అది వస్తుంది, మ్యూజిక్ వస్తుంది కదా, టా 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 టోయ్ చచ్చర చచ్చర చన్ చంచర చంచర చన్ అంటున్న టైంలో నేను ఆయన కోసం ఎదురు చూస్తున్నా.
ఆ! ఆ! హ్మ్.
వీణ స్టెప్ వచ్చా సార్, వీణ స్టెప్ వచ్చా సార్, ఏసీ సార్ ఏ బాయా అని నేను కరెక్ట్గా టైమింగ్
ఆ! హ్మ్. హ్మ్.
అని వేయంగానే ఎదురుగుంటా ఆడియన్స్ అందరూ ఒక సముద్రం అల లేచి పడితే ఎలా ఉంటుంది, ఒక్కసారి అలా లేచి పడ్డారు.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఆయన గొప్పతనం ఏంటంటే సమయస్ఫూర్తి.
హ్మ్.
అది అవ్వంగానే వెంటనే నా రెండు భుజాలు పట్టుకుని ఇటు తిప్పి ఇటు చెయ్యి అన్నారు.
హ్మ్. హ్మ్. మళ్ళీ.
బీట్ అయిపోయింది యాక్చువల్గా, బీట్ అయితే అయిపోయింది.
ఆ! ఆ!
But he wanted to justify all four sides.
హ్మ్.
ఇటు తిప్పి నా అంటే చిరంజీవి గారు మన భుజం మీద చెయ్యేసి పట్టుకుని తిప్పి చెయ్యి అని ఆయన చప్పట్లు కొడుతూ ఆయన విజిలేస్తూ ఇటు పక్క వాళ్ళందరూ మళ్ళీ ఒక ప్రవాహం, మళ్ళీ ఇటు తిప్పి ఇటు చెయ్యి, ఇటు తిరిగి ఇటు చెయ్యి అని అయిపోయాక నాలుగు సార్లు చేశాను ఫోర్ డైరెక్షన్స్లో.
హ్మ్. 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 హ్మ్.
చేసేసిన తర్వాత ఆయన వచ్చి నన్ను హగ్ చేసుకుని బా భలే చేసావా చిరంజీవి గారి స్టెప్ మనం చేయడం ఏంటి, ఆయన మెచ్చుకోవడం అంటే హగ్ ఇచ్చి మెచ్చుకో, that's high very high moment.
హ్మ్. హ్మ్. ఆ! అవును సార్. అంత అది మరి స్టేడియంలో ఎంతమందుంటారు?
ఎన్ని వేల మంది ఎన్ని వేల మంది వాళ్ళ సమక్షంలో.
ఎంతమంది వేల మందుంటారు. అవును. అవునవును.
But life time moment అదొకటి.
హ్మ్. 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 ఇప్పుడు మళ్ళీ రీసెంట్‌గా ఏమైనా కలవడం జరిగిందా?
రీసెంట్గా మన బాలకృష్ణ గారి ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్ దాంట్లో కలిశాను.
మళ్ళీ కలిసారా?
కలిసాను కలిసాను. ఆయన మెమరీ అబ్బా బా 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 చిరంజీవి గారి మెమరీ మెమరీ.
హ్మ్. హ్మ్.
అంటే నేను I get so surprised.
హ్మ్. హ్మ్.
నేను ఆ రోజు క్లీన్ షేవ్లో ఉన్నా.
హ్మ్.
చాలా కాలం అయింది చిరంజీవి గారిని కలిసి నేను, దాదాపు ఒక పదేళ్ళు అయినట్టుంది, గుర్తుపెట్టడం లేదో అని మాల్లో ఉన్నారు ఆయన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
స్వామి బాగున్నారు స్వామి? బాగున్నా, అంటే గుర్తుపట్టలేదేమో, నేను బాలాదిత్య స్వామి. ఏంటి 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 స్వామి ఏంటి స్వామి? నేను బాలాదిత్య స్వామి, నేను చైల్డ్ ఆర్టిస్ట్ హీరోగా చైల్డ్ ఆర్టిస్ట్ మీ ఏంటి స్వామి అక్కడ మతిమరుపు అనుకుంటున్నారా అండి?
హ్మ్.
అయ్యో అలాగా స్వామి, ఊరుకోండి స్వామి, నాకేం తెలీదు, తెలుగు చాలా బాగా మాట్లాడతారు మీరు, కవితలు రాస్తారు, పాటలు పాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇంట్లో కూర్చున్నప్పుడు రాష్ట్రం వచ్చినప్పుడు ఎంత బాగా పాడారు పాటలు, మర్చిపోయాను అనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
ఈ చిరంజీవి గారి ఎప్పుడు వెళ్ళాను ఆయన ఇంటికి, ఎప్పుడు పాడాను పాటలు, ఆయన ముందు పాడాను.
ఆయన ముందు పాటలు పాడారా?
ఆయన ఇంట్లో ఆయన క్రికెట్ మ్యాచ్ ముందర, ఈ మ్యాచ్ ముందరే ముందు రోజు ఆయన ఇంట్లో పార్టీ ఇచ్చారు.
ఆ! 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 ఆ!
సో ఇంటికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఎవరు నరేష్ అన్నయ్య అనుకుంటా, అల్లరి నరేష్ అన్నయ్య చెప్పాడు, ఆదిత్య పాటలు రాస్తారు సార్ అంటే, అవునా పాడా అని పాడా, నాలుగైదు పాటలు పాడా.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను పాడటం ఒక ఎత్తు, ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్, ఎప్పుడో దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అయింది ఆయన జరిగిన ఇన్సిడెంట్, అది ఇంకా ఆయన గుర్తుపెట్టుకున్నారు.
ఆ! ఎప్పుడుదది అదే గదా! ఆ! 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 హ్మ్.
అది ఇన్సిడెంట్ గుర్తుపెట్టుకోవడం కాదు, నేను ఆయన సరదాగా చిన్న జోకేశారు చిరంజీవి గారు నాతో, ఏంటి బా నువ్వు ఇంత బాగా పాడుతున్నావు అయ్యా, నాకు ఇప్పటికి ఇన్నేళ్ళు ఉన్నా నా పాటం బాగా పాడడం రావట్లేదు నాకు అసలు, నేను పాపం బొంగురు తీసి పాడితే పాప జనాందరూ భరించారు నన్ను అని ఆయన జోకేశారు.
హ్మ్. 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 <chuckles> ఆ! ఆ!
జోకేస్తే అయ్యో అదే సార్ బాగా పాడారు సార్ మీరు, భలేవారు సార్, బాగా పాడారు, ఊరుకో ఆయా మొహమాటం చెప్తున్నావు నువ్వు, అయినా నువ్వు పాతికేళ్ళు ముందు వచ్చినా నేను పాతికేళ్ళ తర్వాత చాలా ప్రాబ్లం అయిపోయింది తెలుసా అని.
హ్మ్. <chuckles> హ్మ్. <chuckles>
అయ్యో సార్ అలా అనకండి సార్ అంటే he makes people so comfortable.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన చిరంజీవి ఒక శిఖరం అబ్బా, మనం ఆయనతో ఉన్నప్పుడు he makes us so comfortable. అరే నువ్వు చిరంజీవితో ఉన్నావు అక్కర్లా అని he makes, ఆయన మన లెవెల్కి వచ్చి మనల్ని he make us comfortable.
హ్మ్. అవును.
ఆ ప్రాసెస్లో ఈ జోకేశారు ఆయన.
హ్మ్.
ఇది ఆయన వేసిన జోకు. ఎప్పుడితే పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది ఆల్మోస్ట్.
అప్పుడు అవును. అవును.
ఈ జోక్ రాజారవీంద్ర గారు ఆయన చెప్తున్నాడు స్టేజ్ మీద.
హ్మ్.
ఏమి ఎన్ని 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 లక్షల కోట్ల మంది కలిసి ఉంటారు ఈ గ్యాప్లో, అయినా ఎన్ని జోకులు అయ్యి ఉంటాయి.
అవునవును. అవును.
What a memory అసలు,
ఏది మర్చిపోరు అన్నీ.
అసలు ఎక్స్ట్రాడినరీ మెమరీ.
హ్మ్. అంటే రైటర్ రైటర్‌గా గూడా వర్క్ చేశారు. ఏ మూవీ కన్నా స్టార్టింగ్ ఫస్ట్ రైటర్‌గా?
లిరిసిస్ట్గా అయితే మా జయ గారే, ఆవిడే నన్ను లిరిసిస్ట్గా చేసింది ఆవిడ. ఇన్ఫ్యాక్ట్ చంటిగాడప్పుడే నేను అప్పటికి పాటలు రాస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆవిడేమన్నారంటే, ఇన్ఫ్యాక్ట్ చంటిగాడు టైటిల్ సాంగ్ కూడా రాశాను నేను.
ఆ! ఆ!
కాకపోతే ఆవిడ పాయింట్ ఏంటంటే ఒకేసారి క్లబ్ చేయొద్దు మనం, నేను సెపరేట్గా లిరిసిస్ట్గా కూడా పరిచయం చేస్తానని చెప్పి ఆవిడ తర్వాత సినిమా ప్రేమికులు అనే సినిమాతో లిరిసిస్ట్గా ఆవిడ ఇంట్రడ్యూస్ చేశారనమాట.
హ్మ్. హ్మ్. అవునవును.
తర్వాత రెయిన్బోకి రాశాను, రెయిన్బో సినిమాలో మన వీరనాయక్ గారి సినిమాకి రాశాను, రాజశేఖర్ గారి గడ్డం గ్యాంగ్కి రాశాను.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
సో అలా ఒక పది పాటల దాకా రాశాను.
పది మంది అన్నీ అన్నిట్లో ఉన్నారన్న. మొత్తం అన్ని దాంట్లోని, అన్ని రంగాల్లోని ట్రై చేసి ఒక్కొక్కటి ట్రై చేసి వదిలేసారా అలాగా?
<laughs> డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఉన్న వదిలేనేం లేదు, అంటే మనకు అవకాశం రావాలే కానీ ఇప్పుడు నేను పాటలు రాస్తాను తెలిసిన వాళ్ళు అడుగుతాను నన్ను, నా నా సర్కిల్లోనే నేను పాటలు రాస్తాను తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా సినిమా చేసినప్పుడు వాళ్ళు రిఫరెన్స్ ఇస్తారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అవసరాలు శ్రీనివాస్ గారు ఉన్నారు, నాకు చాలా మంచి మిత్రుడు, నాకు చాలా మంచి మనిషి స్వతహాగానే, నాకు చాలా ఇష్టం, ఆయన నేనంటే ఇష్టం, ఆయన కూడా నేను రాసే పాటలు అంటే ఇష్టం.
హ్మ్.
మన సత్యం రాజేష్ ఉన్నాడు, రాజేష్ బాబు, రాజేష్ బాబు చాలా ఇష్టం నా పాటలు, ఎంతమందికి రిఫర్ చేశాడు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
నేను పాటలు బాగా ఫాస్ట్గా రాస్తానని నా మీద నాకు లేని నమ్మకం ఆయనకు నా తన నా మీద ఉంది.
రీసెంట్‌గా ఏమైనా రాసారా సత్యం రాజేష్‌కి మూవీ? ఆయనది రీసెంట్‌గా ఇంకో సినిమా కూడా వచ్చింది ఈ మధ్య. హ్మ్.
అవును, ఇప్పుడు ఇంకా వస్తున్నట్టుంది కదా, వస్తున్నట్టుంది.
ఇప్పుడు ఒకటుంది. వస్తున్నట్టుంది. ఓ
యా యా దానికి రాలేదు కానీ అంతకుముందర స్టార్ మేకర్ అనే సినిమా మణిశర్మ గారు మ్యూజిక్ డైరెక్టరు, దానికి రాయించాడు, దానికి రాయించాడు ఎన్నో సందర్భాలు.
ఆ! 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 ఆ!
గడ్డం గ్యాంగ్ కూడా రాజ్బాబు రెఫరెన్సే.
హ్మ్. హ్మ్.
గడ్డం గ్యాంగ్ అయితే అసలు మరీ ఆశ్చర్యం.
హ్మ్. హ్మ్.
నేను అప్పటికి ఈ సిఏ సిఎస్ ప్రిపరేషన్లో ఉన్నా, కాదు కాదు సిఏ ఫ్యాకల్టీగా ప్రిపరేషన్లో ఉన్నాను.
ఆహా! ఫ్యాకల్టీగా?
మామూలుగా స్టూడెంట్గా చదవడమే చాలా కష్టం, ఒకళ్ళు టీచ్ చేయాలంటే ఇంకెంత కష్టం అది.
ఆ! చాలా.
అంత దాంట్లో ఉన్నా.
హ్మ్.
సడన్గా ఒక రోజు ఫోన్ చేశాడు, బావా ఎక్కడున్నారా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉన్నా బావా. సరే నేను ట్యూన్ పంపిస్తాను, పాట పంపించాను.
హ్మ్.
బావా ఏం మాట్లాడుతున్నా అర్థం ఉందా అసలు, ఏం చేస్తున్నావు అని అడిగావు నువ్వు కనీసం.
హ్మ్.
నేను పనిలో ఉన్నాను. ఒక్కలే పాట పంపించాను. బావా నేను చాలా సీరియస్ వర్క్లో ఉన్నాను, నా మూడ్ ఇప్పుడు అక్కడ లేదు, నా బుర్ర ఎక్కడ లేదు, దయచేసి ఇప్పుడు నన్ను వద్దు, ఇబ్బంది పెట్టకు.
హ్మ్.
సరే ఓ పని చేయి, ఇంటి దగ్గర ఇంట్లో ఉన్నావు కదా,
హ్మ్.
ఒక అరగంటలో వస్తావు కదా ఫిల్మ్ దగ్గరికి, ఏది నువ్వు రా చెప్తా అన్నాడు. ఎక్కడికి బా, నేను లొకేషన్ పంపిస్తాను అక్కడ వచ్చాయి అన్నాడు.
<chuckles>
లొకేషన్ పెట్టి వెళ్తే రాజశేఖర్ గారు ఇల్లు, జీవిత గారు కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఆదిత్య నువ్వు పాటలు రాస్తావు నాకు తెలియదు, ఆయుష్ చెప్తే తెలిసింది. ఊరిని దుంపదాకా ఇక్కడ పిలిచేవేంటి స్వామి నువ్వు నన్ను ఎందుకు పిలిచావు ఏంటి?
ఏ
ఆయన సత్యం రాజేష్ చెప్తున్నారు నువ్వు బాగా రాస్తావంట కదా.
హ్మ్.
అమ్మా అదేం లేదమ్మా, ఏదో బాగా అభిమానం అంతే. అలాగంటాడు మేడం, అయ్యా బాగా రాస్తారు బాగా రాస్తారు అని చెప్పి, సరే సరే ఒక పాట కావాలి నాకు,
హ్మ్. హ్మ్.
అంటే బావా మేడం అది నేను కొంచెం ప్రిపేర్, రే నువ్వు ఎక్స్ట్రా మాట్లాడుకు ఉండు, ఆవిడ చెప్పేది విను ఫస్ట్, మీరు సిచ్యువేషన్ చెప్పండి. సిచ్యువేషన్ చెప్పింది ఆవిడ.
హ్మ్.
చెప్పిన తర్వాత ఇదిగో ట్యూన్ అది ఇచ్చా, నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడు నాకు ఒక వన్ వీక్లో అంటే, మేడం నేను ప్రామిస్ చేయలేను ఏమనుకోద్దు, నేను వేరే స్పేస్లో ఉన్నాను, వేరే జోన్లో ఉన్నాను, ఆ, పైగా ఇది కామెడీ సాంగ్ అంటున్నారు అది, సో నేను ట్రై చేస్తాను మేడం ఏమనుకోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
"ఆ, అలాగే అమ్మా, ఆ, సరే అన్నయ్య బాగున్నారా, రాజశేఖర్ గారు బాగున్నారు, అయిపోయింది.
హ్మ్.
పిల్లలు కనిపించారు. నేను అప్పుడు డీడీ కాలనీలో ఉండేవాళ్ళం.
హ్మ్.
సో మాకు అరగంట పట్టేది ఫిల్మ్ నగర్ నుంచి డీడీ కాలనీకి వెళ్ళాలంటే.
హ్మ్. హ్మ్.
సీడీ తీసుకుని కార్లో పెడితే, నేను ఎగ్జాజరేట్ వచ్చాను ఆనెస్ట్గా చెప్తున్నా, కార్ ఎక్కి కార్ దిగడానికి అరగంట పట్టింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరగంటలో పాట అయిపోయింది.
పాట రాసారు. అబ్బా! ఆ!
అయిపోయింది పాట. ఆవిడకి వెంటనే ఫోన్ చేసి రాసి పంపిస్తే ఒక్క అక్షరం కరెక్షన్ లేదు.
హ్మ్.
వెంటనే రాజ్బాబుకి ఫోన్ చేస్తే బా- బావ ఇలా అయిపోయింది. నేను చెప్పాను నువ్వు రాస్తావు, నీకు నాకు మీద నాకు లేని నమ్మకం నీకేంటి బావ అసలు ఇది అంటే అంత ప్రేమిస్తాడు మనిషి.
హ్మ్. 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 హ్మ్.
సో అదొక మెమరబుల్ ఇన్సిడెంట్ అనమాట నాకు.
ఆ!